Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. బెంగళూరులో ఇప్పుడు ఇదే రకమైనటువంటి మోసం బాగా జరుగుతుంది. ఆ మోసం ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది. ఇక ప్రజలందరూ కూడా, బెంగళూరులో ఉన్నటువంటి ప్రజలంతా కూడా జాగ్రత్తగా ఉండాలి, ఈ మోసంలో చిక్కుకోకుండా ఉండాలని కూడా మీకు ఈ సమాచారం అయితే చెప్తున్నాను. తప్పనిసరిగా ఈ వీడియోని బెంగళూరులో నివాసం ఉన్నటువంటి వారు, బెంగళూరుకు వెళ్ళాలనుకున్నటువంటి వారు ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి మన బంధుమిత్రులకి. అసలు ఏం నయా మోసం, లేటెస్ట్ ట్రెండ్ ఏంటి, ఎలా మోసం చేస్తున్నారు అనేది కూడా ఈ వీడియోలో మీకు వివరిస్తాను. తప్పనిసరిగా ఈ వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. దక్షిణ భారతదేశంలో సిలికాన్ వ్యాలీ అని పిలువబడేటువంటిది బెంగళూరు అని కూడా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం కొత్త రకం మోసాలు అక్కడ జరుగుతున్నాయి. చాలామంది IT ఉద్యోగులు ఈ మోసంలో చిక్కుకొని బాధపడుతున్నారు. అంటే అద్దెకు కొత్తగా ఇల్లు వెతికే వారికి లక్ష్యంగా చేసుకొని ఈ మోసం జరుగుతుంది. అద్దెకు ఇల్లు కావాలంటే సెక్యూరిటీ డిపాజిట్ చెల్లించాలని కూడా నిర్బంధిస్తున్నారు. అలా చెల్లించిన డిపాజిట్ డబ్బు తిరిగి ఇవ్వకపోవడమే ప్రస్తుతం పెద్ద సమస్య. ఇటీవల కూడా బీటీఎం లేఅవుట్లో నివసిస్తున్నటువంటి ఒక వ్యక్తి తన ఇంటి యజమాని సెక్యూరిటీ డిపాజిట్ మొత్తాన్ని దోచుకొని పారిపోయాడని కూడా వాపోయాడు. బెంగళూరులో సెక్యూరిటీ డిపాజిట్ అంటే మన ప్రాంతంలో అడ్వాన్స్ డబ్బు అని చెప్పుకోవచ్చు. అంటే బెంగళూరుకు లక్షలాది మంది ప్రజలు రోజు వస్తూ ఉంటారు. అందులో కొన్ని వేల మంది ఉద్యోగం, చదువు, ఇంకా వైద్యం, ఉప ఇట్లా ఏదో ఒక చికిత్స కోసం, అంటే వైద్య చికిత్స కోసం కావచ్చు, ఏదో ఒక రకమైనటువంటి సందర్భంతో బెంగళూరుకు వస్తూ ఉంటారు. వారికి అద్దెకు ఇల్లు అవసరం అవుతుంటుంది కాబట్టి అద్దె మొత్తం కూడా పదిహేను వేల రూపాయలు అనుకుందాం. అయితే అడ్వాన్స్గా యాభై వేల నుండి లక్ష యాభై వేల వరకు కూడా అడ్వాన్సులు ఇవ్వాల్సి అడ్వాన్సు ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట. అలా అద్దెకు ఇచ్చినటువంటి ఇల్లు ఖాళీ అయినప్పుడు ఆ డబ్బు తిరిగి ఇవ్వబడాలి. కొంతమంది ఇంటి యజమానులు బాత్రూమ్ పైపు పగిలిపోయిందని లేదా పెయింట్ వేయించాలని దానికోసం ఖర్చు అంటూ కూడా ఐదు వేల వరకు కూడా అందరూ తగ్గించుకొని మిగిలిన డబ్బులు మాత్రం ఇస్తారు. ఇది సాధారణ పద్ధతి, అక్కడ బెంగళూరులో జరిగేటటువంటి పద్ధతి. కానీ బెంగళూరులో అడ్వాన్స్ డబ్బు మొత్తం అలాగే మాయం చేయబోతున్న అంటే చేయబోతుంది. ప్రస్తుతం ఈ రకమైనటువంటి మోసం బెంగళూరులో ఒక పురుడు పోసుకుందని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఇల్లు ఖాళీ చేయడానికి మూడు నెలల ముందు ఇక్కడ ఈ పద్ధతి ప్రకారం ఇంటి యజమాని నోటీసుకు ఇస్తారు. అంటే ఎవరైతే ఆ ఇంట్లో రెంట్కి వెళ్తారో వాళ్ళు మూడు నెలలకు ముందు వాళ్ళకి చెప్పాలి. ఆ మూడు నెలలకు ముందు చెప్తే వాళ్ళు మనం ఇచ్చినటువంటి అడ్వాన్స్ని తిరిగి ఇస్తూ ఉంటారు. అంటే మనం ఒకవేళ రెంట్ ఇవ్వకపోతే ఆ మూడు నెలల రెంట్ను కట్ చేసుకొని తిరిగి డబ్బు తిరిగిన మిగిలిన డబ్బులు అయితే మనకి ఇస్తూ ఉంటారు. దానికి అనుగుణంగానే నిర్ణీత రోజులు కూడా ఖాళీ చేయబడాలి. కానీ ఇచ్చినటువంటి అడ్వాన్సు డబ్బు దొరకడం లేదు. దీని గురించి బెంగళూరు వాసి ఒకరు రెడిట్ ప్లాట్ఫామ్లో కూడా వాపోయారు.
అయితే నేను ఆ ఇంట్లో నివసించేందుకు సంబంధిత అన్ని పత్రాలు కలిగి ఉన్నాను, కానీ అడ్వాన్స్ డబ్బులు మాత్రం నేను తీసుకోలేకపోతున్నాను. ఫోన్ చేస్తే ఎత్తడం లేదు, మెసేజ్ చేస్తే రిప్లై ఇవ్వడం లేదు. ఇంటి నివాస పత్రాలు, అద్దె మరియు అడ్వాన్సు ఇచ్చేందుకు సంబంధిత సాక్షులు నా దగ్గర ఉన్నాయి, అంటే సాక్ష్యాలు కూడా ఉన్నాయి. దీనిపైన పోలీసులు కూడా ఫిర్యాదు చేశాను, కానీ ఎలాంటి చర్యలు కూడా తీసుకోలేదు అంటూ కూడా వాపోయాడు. ఈ అభిప్రాయాన్ని ఆమోదించినటువంటి చాలామంది అవును అడ్వాన్స్ డబ్బులు తిరిగి పొందలేకపోతున్నామని కూడా చాలామంది బాధపడ్డారు. మరికొందరు యూజర్లు అయితే స్నేహితులతో కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయడం, అప్పుడు మీ డబ్బులు దొరుకుతుంది, నాకు కూడా అలాగే డబ్బు వచ్చింది, ఇలా చాలా రకాలైనటువంటి కామెంట్స్ ఆ వీడియోకి రావడం, ఆ వీడియో పైన రిప్లైలు ఇవ్వడం ఇలాంటివి జరిగాయి. కాబట్టి బెంగళూరుకు వెళ్ళే ప్రజలారా, ఈ ఇల్లు అద్దెకు తీసుకునేటప్పుడు ఈ అడ్వాన్స్ ఇచ్చేటువంటి డబ్బుల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలని కూడా ఈ సందర్భంగా మీకు చెప్పడం జరుగుతుంది. తప్పనిసరిగా బెంగళూరు వాసులు ఎవరైతే ఉంటారో దీన్ని జాగ్రత్తగా మీరు చూసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పనిసరిగా మన బంధుమిత్రులకైతే షేర్ చేయండి. బెంగళూరు వెళ్ళేటువంటి వారికి తప్పనిసరిగా ఇది ఎంతగానో ఉపయోగపడుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోల్ని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్క మాత్రం మర్చిపోకండి.